Hi guys, welcome back to our channel. Welcome back to one more new video. Last vlog మీకు చెప్పాను కదా తిరుపతి వెళ్ళామని చెప్పి, అక్కడ దర్శనం అయిపోయింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అయితే మేము Golden temple వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అలా ఉంది. సో తొందరనే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు, లేదా టూ అవర్స్ పడుతుంది కావచ్చు టైమ్. సో రీచ్ అయిపోవచ్చు అని చెప్పి అది ప్లాన్ చేసుకున్నాము. ముందు నుంచి అయితే ఏం అనుకోలేదు, బట్ దగ్గరలో ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా అని చూస్తే Golden temple ఉంది అని అనిపించింది. సో అక్కడికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి స్టార్ట్ అయిపోతున్నాం ఇప్పుడు. సో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఈ vlog కవర్ చేసి చూపిస్తాను. Let's get into the video.
ఇది మేము తిరుపతిలో తీసుకున్న రూమ్ అనమాట. యాక్చువల్లీ హోమ్ స్టే ప్రిఫర్ చేసాము, because Kannamma ఉంది కదా, హోటల్స్ కన్నా హోమ్ స్టే అయితే కంఫర్టబుల్గా ఉంటుందని. ఇది కంప్లీట్గా ఒక వన్ బిహెచ్కే. సో ఏం ఆన్లైన్ బుకింగ్ ఏం లేదు, డైరెక్ట్గా వెళ్ళి కాల్ చేసాము వాళ్ళకి ఒక దగ్గర హోర్డింగ్ చూసి. సో ఇంకా అక్కడనే డైరెక్ట్ తీసుకున్నాము. ఇంకా స్టార్ట్ అయిపోదాము అని చెప్పి మొత్తం రెడీ పెట్టుకున్నాము. బట్ కన్నమ్మ నిద్రపోయింది స్టార్ట్ అయ్యే టైంకి. సో అది అది లేచే వరకు వెయిట్ చేసి ఇంకా స్టార్ట్ అయ్యాము.
అని గుడ్ మార్నింగ్ చెప్తాను. Good morning, good morning from Tirupati. Active అయిపోయింది రోయ్ బుజ్జమ్మ.
ఇంకా తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యాక మధ్యలో మాకు ఒక బిస్కెట్ ఫ్యాక్టరీ కనిపించింది. సో బిస్కెట్స్ ఒకసారి చూద్దాం ఎలాంటివి ఉన్నాయో అని చెప్పి ఇక్కడ ఆపాము.
టేస్ట్కి శాంపుల్స్ లాగున్నాయా?
అన్నీ లేదు మేడం, ఓన్లీ త్రీ Madam.
అన్నిటికీ లేదు ma'am.
బాదం, క్యాషూనట్, ఉస్మానియా.
ఓకే,
గ్రీన్ టీ వచ్చి హాట్ వాటర్ మ్యామ్.
ఇవి ఏ ఏజ్ పిల్లలకి యూజ్ చేయొచ్చు? కిడ్స్కి యూజ్ చేయొచ్చా అన్ని? దీనిపైన ఏమన్నా ఉంటుందా?
ఇప్పుడు ఆ పాపకంతా యూజ్ చేయను కాదు మ్యామ్.
చేయొద్దా?
చిన్నపిల్లలకి ఎక్కువ A B C D malt, apple, beetroot, carrot ఉంటుంది కాబట్టి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది మేడం పిల్లలకి. మనం ఇప్పుడు ఫ్రూట్స్ అయితే తినలేరు కదా మేడం. ఇదే మిక్స్డ్ అయితే పాలు.
కానీ ఏమో ఇది సజెస్టబుల్ కాదు, మళ్ళీ పిల్లలకి రిస్క్ చేయలేము కదా. ఇవైతే మిల్క్లో ఇప్పుడు బూస్ట్ లాగా అలానా?
Madam చాక్లెట్
అవును మ్యామ్.
ఇవేం ప్రైస్ ఉన్నాయి?
Two eighty, two fifty
two eighty madam ఇది two fifty two
five hundred grams
అలా ఉంది.
eighty half K G madam.
ఇవి? అదే టీ పౌడరేనా? టీ కలర్ ఉందని టీ పౌడర్ వేసుకుని కొంచెం వేసుకోవాలా?
పౌడరే మ్యామ్. అంటే టీ పౌడర్ అంతా ఏం వేసే పనిలేదు మ్యామ్.
డైరెక్ట్ ఇదే.
మిల్క్లోనే
డైరెక్ట్ మిల్క్లో hot milk sir.
Rose milk ఉంది సార్, శాంపుల్ రోజ్ మిల్క్.
రోజు
బాదం ఉంది, పిస్తా బాదం లేదు సార్ శాంపుల్.
అది చూస్తావు కార్తీ.
నేనట్లా చెప్తాను అంటే.
ఏది సార్? పిస్తా బాదం.
సో అక్కడ కొన్ని డ్రింక్స్ ఉన్నాయన్నమాట, లైక్ పౌడర్స్. వాటిని డైరెక్ట్ మిల్క్లో మిక్స్ చేసేసుకొని తినేయొచ్చు అంట. సో మనం జనరల్గా ఎక్కడైనా రోజ్ మిల్క్, బాదం మిల్క్ అవి తాగుతాం కదా అవి. సో వాటికి కూడా శాంపిల్స్ ఉన్నాయి అంటే అవి టేస్ట్ చేసి తీసుకుందాము అనుకున్నాము. అండ్ అలాగే ఏబీసీ జ్యూస్ అని కూడా ఒకటి చెప్పాడు, యాపిల్, బీట్రూట్ అండ్ క్యారెట్ అంట, కిడ్స్కి తినొచ్చు అని. చిక్కీస్, డ్రై ఫ్రూట్ బిస్కెట్స్ కానీ బాదం బిస్కెట్స్ కానీ అలా ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ శాంపుల్స్ అంట. సో శాంపుల్స్ చూసి టేస్ట్ చేసి మనకు నచ్చింది తీసుకోవచ్చు. అలానే అన్నిటికీ శాంపుల్స్ లేవు, బట్ వాళ్ళ దగ్గర ఎక్కువ ఫేమస్వి, ఎక్కువ సేల్ అవే వాటికి మాత్రమే శాంపుల్స్ ఉన్నాయి. సో అవి టేస్ట్ చేసి బాగుంటే తీసుకుందాము అని టేస్ట్ చేస్తున్నాము ఇక్కడ.
టేస్ట్ నచ్చిందా నీకు? కావాలా చెప్పు అమ్మకి, చెప్పు కావాలా నీకు?
మేడం కూల్ కావాలన్నా వేస్తాం
ஹாட் வேணாலும் சாப்பிடுங்க, கூல் కావాలన్నా
ఓకే, ఇప్పుడు ఇంట్లో అయితే నార్మల్గా హాట్ మిల్క్లోనే వేసుకోవాలి కదా.
మేడం. హాట్ వాటర్ వచ్చి చి హాట్ మిల్క్ వచ్చి మనము ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, మళ్ళీ ఆ తర్వాత ఎత్తి కలిపి తాగితే బాగుంటుంది టేస్ట్.
ఓకే.
கூல் பால்லையும் சாப்பிடலாம், ஹாட் பால்லையும் சாப்பிடலாம். எது.
ఇక్కడ శాంపుల్ మిక్స్ చేస్తున్నారు. ఇది మనకు కావాలంటే హాట్ మిల్క్లో అయినా కూల్ మిల్క్లో అయినా కలుపుకోవచ్చు. లైక్ కోల్డ్ మిల్క్లో కొంతమందికి ఇష్టం ఉంటుంది కదా, సో అలా అయితే ముందే మిల్క్ వేడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని తాగాలి అని చెప్పారు. మాకైతే టేస్ట్ నచ్చింది, ఈ పిస్తా తీసుకున్నాం అనమాట పౌడర్.
పట్టుకో.
అండ్ ఇంకా స్టార్ట్ అయిపోయాము.
ఏది ఏది బాగుంది చెప్పు.
బట్ కన్నమ్మకి తినతో ఆడుకోవాలనిపించింది. అసలు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర మంచిగా ఆడుకుంటుంది. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాని దగ్గర ఆడుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ ఇంకా మేము ఇక్కడ వేలూరుకి వచ్చాము. అండ్ కన్నమ్మకి అయితే ఫుడ్ తినిపించలేదు, మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాము. జస్ట్ బనానా తిన్నది. సో ఇడ్లీ అయినా తినిపిద్దాము అని చెప్పి అసలు హోటల్ కోసం వెతుకుతున్నాము. బట్ మేము వేలూరు వచ్చేసరికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయ్యింది. ఆ టైంలో అసలు టిఫిన్ దొరకడం కష్టమైపోయింది. మనకు హైదరాబాద్లో అయితే ఏ టైంలో అయినా దొరుకుతుంది కదా, మరి ఏంటో మేము వెళ్ళే దారిలో దొరకలేదో టిఫిన్, లేదంటే ఏంటో కానీ ఫైనల్లీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ టైం వేస్ట్ అయిపోయింది. ఫుడ్ కోసం తిరిగి లాస్ట్కి ఒక ప్లేస్లో దొరికింది. ఇంకా వేలూరు నుంచి అయితే చాలా దగ్గర Golden temple, జస్ట్ అంటే సిటీ అవుట్స్కట్స్లో ఉంది, వేలూరులోనే ఉంది అని అంటారు. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది అంతే. సో ఇంకా వచ్చేసాము టెంపుల్కి. ఇది బయట నుంచి లోపల ఎక్కడ పార్కింగ్ చేయాలి అని చూస్తున్నాం, because బయట అయితే అసలు ప్లేస్ లేదు, మొత్తం రోడ్ ఉంది అండ్ పక్కన అన్ని షాప్సే ఉన్నాయి. అలా కోవచ్చేమో వెహికల్స్.
అడుగు చూద్దాం. ఏం తెలుసు పార్కింగ్ ఉందో లేదో. ఏం ఏపీ బండి వచ్చిందంటే పోయినా ఉన్నట్టే.
తిన్నావా? నోట్లో పెట్టుకున్నావా? ఇడ్లీ తింటున్నావా? ఇడ్లీ. మొత్తానికి లోపలే పార్కింగ్ అని అర్థమైంది. సో లోపల పార్క్ చేసేసాము. బట్ ఇంకంతసేపు travel చేసాం కదా, ఇప్పుడు ఇంకా టెంపుల్కి లైన్లో ఎందుకులే అని కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నాము. అండ్ ఇక్కడ ఫుడ్ అంతా ఎక్కువేం లేదు దగ్గరలో అయితే, జస్ట్ ఏదో స్నాక్స్ లాగా ఉండే. సో కొన్ని స్నాక్స్ తీసుకున్నాము. అండ్ కన్నమ్మ అయితే ఇడ్లీ కూడా సరిగ్గా తినలేదు. సేపు వేలూరులో తిరిగి కూడా పెద్ద ఉపయోగం లేదు, అసలు ఒక హాఫ్ ఇడ్లీ కూడా తినలేదు అంతే. అసలు సరిగ్గా ఫుడ్ తినట్లేదు. అందరు చెప్తూ ఉంటారు కదా పిల్లలు పెరుగుతుంటే ఫుడ్ సరిగ్గా తినరు అని చెప్పి, ఇంకా అంతేనేమో.
அது மாதிரி அது வேணா இருக்கலாம். ஆனா இது தமிழ் மட்டும் இங்கிலீஷ்ல வந்தா எப்படி இருக்கும்? ஆ, அது மாற்றிருக்கணும். இவாளே வந்து தமிழ்
అటే ఇదే
திருப்பதியில இருக்கு இல்லையா, திருப்பதியோட இருக்கும். அதுல வந்து தங்கத்தோட பர்சன்டேஜ் கூட இருக்கும். திருப்பதி மூணாவது அது தங்க கலசத்துல.
అన్ని టెంపుల్స్లో లాగానే ఇక్కడ కూడా దర్శనంకి డిఫరెంట్ డిఫరెంట్ టికెట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఫ్రీ దర్శనము. ఫ్రీ దర్శనంకి జనరల్గా అన్ని టెంపుల్స్కి ఎప్పుడూ వెళ్తూనే ఉంటుంది లైన్. బట్ ఇక్కడ వెంటనే పంపించారు లోపలికి. అక్కడ ఒక half an hour twenty minutes అలా కూర్చోబెట్టి లోపలికి పంపిస్తారంట. అండ్ మిగతా దర్శనంస్కి ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. సో వన్ ఫిఫ్టీ దర్శనంకి దేవుని దగ్గర లైక్ అభిషేకం చేయిస్తారు. టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దర్శనంకి ఇంకోలాగా ఇంకోలాగా అలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట మొత్తము. అంటే దేవుడి ముందు కూర్చొని పూజ చేయడానికి ఒక రేటు, వాళ్ళే అర్చన చేయించడానికి ఒక రేట్, అలా డిఫరెంట్ ప్రైజెస్తో టికెట్స్ తీసుకొని వెళ్ళాలి. అండ్ లోపల కూడా చాలా వాకింగ్ చేయాలన్నమాట, చాలా ఓపిక ఉండాలి ఇక్కడికి వెళ్ళాలి అని అంటే. Because ఇది స్టార్ షేప్లో ఉంటుంది. మీరు ఎక్కడైనా గూగుల్లో ఫొటోస్ చూస్తే అర్థమవుతుంది. అండ్ లోపలికైతే మొబైల్ అలో లేదు, అందుకే నేను లోపల అసలు ఏం వీడియో తీయలేదు. అండ్ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాము.
సగం షాపులు క్లోజ్ ఉన్నాయండి, సండే అనా? సగం షాపులు క్లోజ్ అయ్యి కనిపిస్తున్నాయి. అడుగుదాం వాడికి ఫోన్ చేసి.
అడుగుదాం రెండు మంచిగా తక్కువ
అడగద్దు.
దర్శనం అయిపోయాక ఇక్కడ షాపింగ్ వచ్చాము. అంటే ఖచ్చితంగా షాపింగ్ చేయాలి అని ఏం లేదు, బట్ ఇట్లా ఏదైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు షాపింగ్ చేస్తే గుర్తుంటుంది కదా, అక్కడ వెళ్ళినప్పుడు షాపింగ్ చేసాము, ఇది తీసుకొని వచ్చాము అని చెప్పి. మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు సోవెనీర్స్ తెచ్చుకుంటాం కదా, అలాగే ఈ దై దైవ దర్శనాలకు వచ్చినప్పుడు కూడా టాయ్స్ కానీ లేకపోతే దేవుడి విగ్రహాలు కానీ అలా తీసుకోవడము. సో ఇక్కడ కన్నమ్మ కోసం బ్యాంగిల్స్ చూస్తున్నాను. అండ్ అలాగే టాయ్స్ కన్నయ్య కోసము, కన్నమ్మకి ఇంకా తన్వికి, సో అందరి కోసం అని టాయ్స్ కూడా చూస్తున్నాము ఇక్కడ. ఎక్కువసేపు ఏం చేయలేదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో షాపింగ్ చేసేసుకొని వెళ్ళిపోయాము. నాకు తెలిసి నా లైఫ్లో ఇదే ఫాస్టెస్ట్ షాపింగ్ అనుకుంటా, ఎందుకంటే లేట్ అవుతుంది, ప్లస్ కన్నమ్మ కూడా అలసిపోయింది. చూడండి అసలు ఎలా పడుకుందో కార్లో, పైన కూడా ఉండట్లేదు. ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి బెంగళూరుకి మళ్ళీ ఒక three to four hours journey. ఫాస్ట్గా వెళ్తే వెళ్ళిపోవచ్చు, బట్ ఇంకా ఈవినింగ్ అయింది, కన్నమ్మ ఉంది కాబట్టి మేము స్లోగానే వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయాము. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది స్వీట్ బాక్స్, అక్కడ ప్రసాదం అనమాట. అక్కడ ప్రసాదంకి అందరూ స్వీట్సే సేల్ చేస్తున్నారు. ఇందులో మిక్స్డ్ స్వీట్స్ ఉన్నాయి కదా అని తీసుకున్నాను, బట్ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, అసలు ఒక్కటి కూడా తినలేకపోయాము. ప్రసాదం అని చెప్పి అన్నీ సేల్ చేసేస్తున్నారు. అండ్ ఇంకా దారిలో మేము ఒక దగ్గర డిన్నర్ కోసం అని ఆగితే అక్కడ ఇవి కనిపించాయి అనమాట. ఇవి మీకు ఎంతమంది గుర్తున్నాయి? మనం చిన్న ఉన్నప్పుడు అంటే నైంటీస్ కిడ్స్కి అయితే బాగా తెలుస్తాయి. సో అక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కనిపించాయి ఇక్కడ. మేము మస్తు ఎగ్జైట్ అయి ఉండే ఇవన్నీ చూసి. వీటి కోసం అయితే నేను ఎన్ని షాప్స్ వెతికానో. అండ్ ఇది మీకు గుర్తుందా, ఆయి తాత అని అనేవాళ్ళం చిన్నప్పుడు. ఇటు సైడ్ ఫే తిప్పితేనేమో ఒక తాతలాగా కనిపిస్తుంది ఆ పిక్చర్, అండ్ ఇంకా ఆపోజిట్ సైడ్ తిప్పితే ఒక అమ్మమ్మలాగా కనిపిస్తుంది అనమాట.
అది మనం చిన్నప్పుడు తింటుంటే చూడు అవన్నీ ఉన్నాయి.
అవన్నీ ఉన్నాయి కదా.
ఇవి
ఇది టెన్ రూపీస్.
ఇవి కూడా తిన్నావా మనం?
తిన్నాం.
కావాలా నీకు?
తీసుకో. ఇటు కూడా తీసుకో.
Where did you get all these now? Nowadays these are not available now.
These are nineties kids chocolate.
Karthi, ఇవి ఇవేం తెలుసు నీకు? ఏవి కావాలి దీంట్లో? ఇది ఒకటే తీసుకున్నా మరి.
గవే తీసుకో ఇక నాలుగు ఉమ్, చాలు. ఇంకేమున్నాయి? ఇవే ఇవి వేసుకో, ఇవి వేసుకో ఇక. ఆహా,
ఇవేంది ఇవి? మనకు తెలియదు ఇవి. ఇవేంది
అది డేట్స్ బిస్కెట్.
ఇవి?
ఇది పెన్సిల్ చాక్లెట్.
ఇది చూడు, గమ్మి పిజ్జా అంట, తెలుసా నీకు? ఇది షుగర్ది స్వీట్ అది ఉండేది కదా కార్తీ, నీకు గుర్తుందా? పెన్సిల్ లాగా
అది పెన్సిల్ తినేటియా?
తినేటి ఇవి, షుగర్ షుగర్ వస్తుంది.
ఇంకా బొమ్మలు, వాటర్ బాటిల్ ఇది.
కార్తీ నువ్వు తీసుకుందాం.
ఇదా నీకు?
ఏది? పத்து రూపాయలు.
సో ఒక్కసారి మా చిన్నప్పటి డేస్ అన్నీ రీమెమరైజ్ చేసుకున్నట్టు అనిపించింది. అసలు తినడానికి ఎంత టైం పట్టలేదు, కానీ ఇక్కడ ఇవన్నీ చూసి మంచిగా హ్యాపీ ఫీల్ అయి తీసుకునేసరికి almost half an hour to forty five minutes ఇక్కడే ఉన్నాము. అండ్ ఇక్కడ కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇదైతే నేను అసలు ఆగలేక తినేస్తున్నాను కూడా ఇక్కడే. టేస్ట్ ఎలా ఉందో, బాగుంటే ఇంకొన్ని తీసుకుందాము అని చెప్పి. ఇప్పుడు వస్తున్నాయి ఇమ్లీవి, కానీ అసలు ఇలా ఉండట్లేదు అనమాట. టేస్ట్ అంతా డిఫరెంట్గా ఉంటున్నాయి. దాంట్లో కొంచెం ఉప్పు కారం కూడా కలిపేసి ఏదో డిఫరెంట్గా అమ్ముతున్నారు. ఇది మాత్రం సేమ్ మనం చిన్నప్పుడు ఏది తిన్నామో అదే ఫ్లేవర్ ఉంది. అందుకే ఇంకొన్ని ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఇంకా ఈ ట్రిప్ మొత్తంలో ఇది కూడా ఒక బెస్ట్ పార్ట్ అనిపించింది. అండ్ వీళ్ళ డీటెయిల్స్ అయితే ఇక్కడ పెడుతున్నాను. మేబీ ఎవరికైనా కావాలి అంటే ఆన్లైన్లో కూడా పంపిస్తారు అంట. లైక్ నాలా ఎవరైనా ఎక్కువ ఎగ్జైటెడ్ ఉండి వీటి కోసం వెతికితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని ఇక్కడ పెడుతున్నాను. అండ్ దీనికి ముందు vlog లో మేము తిరుపతిలో ఎలా అయింది, మా దర్శనం ఏంటి, ఎవరైనా వన్ ఇయర్ బిలో కిడ్స్ ఉంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఆ డీటెయిల్స్ అన్ని ఆ vlog లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే చెక్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. So please do like, share and subscribe to our channel. Bye bye, will meet you next video.